Hi friends, welcome to my channel SM Bricks. Friends, మాదైతే ఇటుకబట్టి అండి. ఇటుకబట్టిలో ఇప్పుడు మేము ఈ ఆమెను కాలుస్తాము. ఈ ఆమంతా కలిపి 35,000 నుంచి 40,000 అయితే ఇటుక ఉంటుంది. దీన్ని అంతా ఇప్పుడు 24 గంటలు అయితే మంట పెడతాము. ఇదివరకు రోజులు అయితే బొగ్గును ఉపయోగించేవారము. అప్పుడైతే 18 లేదా 20 గంటలు మంట పెట్టి సరిపెట్టేసేవారము. ఇప్పుడైతే కేవలం మంట మీద ఆధారపడ్డాం కాబట్టి ఖచ్చితంగా 24 గంటలు మంట పెడతామండి. ఎండిన పుల్లని తీసుకొచ్చి ఈ ఆమంతా మంట పెట్టిన తర్వాత ఈ పొయ్యిలు అనేది డమ్మీ చేసేస్తాము. అంటే పూర్తి చేయాలి, మంట అనేది వేస్ట్గా పోకూడదు. అవి ఏ విధంగా డమ్మీ చేస్తామో, ఏ విధంగా పూడుస్తామో, మరలా ఎదర అయితే దండ పెట్టి మరలా దాంట్లో అయితే వరి పుట్టును పోస్తాము. అదంతా మీరు వీడియోలో చూడవచ్చండి. వీడియో అయితే అక్కడి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే మంట పెడుతున్నాం కానీ గాలి అనేది మాకు వెనుక వైపు నుంచి వస్తుంది. అందుకోసం మేము ఈ ఫ్యాన్ అయితే ఉపయోగించామండి. ఈ పాతది కూలర్ ఉంటే ఫ్యాన్ మాదిరిగా పెట్టుకున్నాము. అంటే వెనక నుంచి గాలి రావడం వల్ల పొయ్యిలు అనేది ఆరిపోతున్నాయి. అందుకోసం మేము ఈ ఫ్యాన్ పెట్టడం వల్ల కొంచెం మంట అయితే కొంచెం వస్తుంది. ఈ ఫ్యాన్ అనేది 2 లేదా 3 గంటలు పెడితే సరిపోతుంది. ఆ తర్వాత అవసరం లేదు, ఎందుకంటే నిప్పు ఎక్కువగా ఉంటే ఇంకా అవసరం లేదు. ఈ విధంగా ఫ్యాను మేము ప్రతి ఆమెకి పెట్టుకుంటామండి. ఈ మాదిరి ఫ్యాన్ అనే కాదు, ఇంకా పెద్ద ఫ్యాన్, చిన్న ఫ్యాన్ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల తొందరగా మంట అనేది తొందరగా వస్తుంది. ఎక్కువ నిప్పు ఉండడం వల్ల తర్వాత అయితే ఆరిపోదు. గాలి కూడా మాకు అనుకూలంగా వీస్తే పర్వాలేదండి, లేదంటే ఈ విధంగా ఫ్యాన్ అయితే పెట్టుకోవాలి. దీని అయితే మేము 24 గంటలు అయితే మంట పెడతామండి ఖచ్చితంగా. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోలో వేరే వేరే ఆమలు రికార్డ్ చేయడం జరిగింది మీకు చూపించడం కోసం, మీరు గమనించగలరు. లోపలైతే ముందు పొయ్యిలో అయితే మొద్దులు పెట్టుకున్నామండి. పెద్ద పెద్ద మొద్దులు అంటే పెద్ద పెద్ద పుల్లలు పెట్టుకున్నాము పొయ్యిలో. ఆ తర్వాత అయితే బయట ఈ మాదిరిగా మంట పెడతాము. ఇప్పుడైతే ఇది 20 గంటలు అయితే పూర్తయిందండి. ఇంకో 4 గంటల్లో ఇదైతే పూర్తిగా డమ్మీ చేసేస్తాం పొయ్యిలు. ఈ విధంగా పొయ్యిలు డమ్మీ చేసిన తర్వాత ఎదర గాలి కూడా పెట్టుకుని దాంట్లో వరిపొట్టుని అయితే పోస్తాము. ఇప్పుడైతే పూర్తి చేస్తున్నామండి. 24 గంటలు అయితే పూర్తయింది. పచ్చిటికి తీసుకొచ్చి ఇదంతా పూర్తి చేయాలండి. ఇది ఒక రోజుల్లో అయితే పండుటికి పెట్టుకుని మట్టి పూసేవారము. మట్టి పూస్తే కాలిపోయేది, కానీ కొంచెం ఇటుక కూడా కొంచెం పారొచ్చేది, అంటే ఇటుక వేస్ట్ అయిపోయేది. తర్వాత అయితే పచ్చిటికని పెట్టుకుని మేము పూడుస్తాము. పూడ్చిన తర్వాత ఎదర దండ పెట్టుకుని దాంట్లో ఊగబోస్తే ఆ పచ్చిటిక కూడా కాలిపోతుంది. ఇప్పుడు పూడ్చేటప్పుడు అయితే మేము ఈ విధంగా రేకుని అయితే అడ్డం పెట్టుకుంటామండి. ఒక పైపుకి రేకుని కట్టుకుని ఆ విధంగా అడ్డం పెట్టుకుంటాము. ఎందుకంటే ఆ పూడ్చే వ్యక్తి కాలిపోయే ప్రమాదం ఉంది. అది లేకపోతే అది పెట్టుకుంటే కొంచెం మంట అనేది కొంచెం మీదకి రాకుండా ఉంటుంది. దాదాపుగా అన్ని ఇటుక బట్టీలు కూడా ఈ విధంగానే చేస్తారండి. ఒకవేళ ఎవరైనా ఇటుక బట్టి వారు ఈ వీడియో చూస్తూ ఉంటే మీరు ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కొంచెం లైక్ చేస్తే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు మరెన్నో చేస్తూ ఉంటాము.
ఈ విధంగా పొయ్యి అంతా క్లియర్ చేసుకోవాలండి. క్లియర్ చేసుకున్న తర్వాత పొయ్యి అనేది పూడ్చుకుంటాము పచ్చి ఇటుకతోటి. ఆ ఎదర దండబెట్టి దాంట్లో అయితే వరిపట్టును పోస్తాము. దాదాపుగా 2 లేదా 3 రోజులు పోసుకుంటే సరిపోతుంది వరిపట్టు. తర్వాత కాలిన బూడిదైనా వేసుకోవచ్చు. ఆ పచ్చిటిక మొత్తం కాలిపోతుంది. అంటే మట్టి పూసినప్పుడు కూడా ఇటుక కాలేదు, కానీ ఎక్కువగా కొంచెం వేస్ట్ అనేది వచ్చేది. ఇప్పుడైతే మాకు వేస్ట్ అనేది లేదు. ఈ విధంగా పచ్చిటిక పూడ్చుకుని మరలా ఎదర దండ పెట్టుకుని ఆ దండలో అయితే వరిపట్టు పోసుకుంటే మొత్తం పూర్తిగా కాలిపోతుంది, ఎక్కడ వేస్ట్ అనేది లేదు. ఇప్పుడైతే పొయ్యిలు అయితే పూర్తి చేసామండి. ఈ విధంగా పోసడం వల్ల కూడా మంట అనేది వేస్ట్గా పోదు. దాదాపుగా 50,000 ఆమైనా సరే 7 లేదా 8 రోజుల్లో పూర్తిగా కాలిపోతుంది మాకు. మేమైతే చిన్న చిన్న ఆమలే కాలుస్తామండి ఎప్పుడూను. అలా కాల్చడం వల్ల కూడా బాగా కాలుతుంది ఇటుక. ఇదివరకు రోజుల్లో బొగ్గును ఉపయోగించేవారం కానీ ఇప్పుడైతే మానివేసాము బొగ్గు. కేవలం మంటతోనే మేము ఇటుకంతా కాలుస్తున్నాము. ఈ విధంగా మేము వేస్ట్ ఇటుకనైతే మేము దండ కింద పెట్టుకుంటామండి. ఈ వేస్ట్ ఇటుక అనేది మరలా తీసి వేరే చోట స్టోర్ చేసుకుంటాము. మరలా ఇంకో ఆమెకైతే ఉపయోగిస్తాము. దీన్నే గాలిగూడ అని కూడా పిలుస్తాము. ఈ గాలిగూడ పెట్టుకోవడం వల్ల కూడా మంట అనేది వేస్ట్గా పోదండి. లోపల వరిపొట్టు పోసి ఆ వరిపొట్టు పోవడం వల్ల కూడా లోపల ఉన్న పచ్చిటికి మొత్తం కాలిపోతుంది. ఈ వరిపొట్టు అనేది 2 లేదా 3 రోజులు పోసుకుంటే సరిపోతుందండి. తర్వాత కాలిన బూడిదైనా వేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఇటుక బట్టీల్లో ఇటుక తయారు చేసి కాల్స్తున్నాం కానీ ఇటుకైతే సరైన గిట్టుబాటు ధర అయితే లేదండి. అంటే కట్టుబడులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. దాని గురించి కూడా చాలా తక్కువలో ఉంది సేల్ అనేది. గిట్టుబాటు ధర అయితే లేదు, ఇంకా తక్కువ వేయాల్సి వస్తుంది. పెట్టుబడి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మేము అమ్మి తర్వాత మేమంతా ప్రాఫిట్ అంతా ఏమి ఉండట్లేదు. సరైన గిట్టుబాటు ధర అయితే లేదు. ఇదివరకు రోజుల్లో బాగుండేది, కరోనాకు ముందు అయితే చాలా బాగుండేది సేలు. ఇప్పుడైతే ఏమి లేదు. ఇటుక బట్టీలు అయితే చాలా నష్టాల్లో ఉన్నాయి ఇప్పుడైతే. అంటే మాకు ముడిసరుకు కూడా చాలా పెరిగింది, దాని గురించి కూడా చాలా నష్టాల్లో ఉన్నాయి. ఇటుక అనేది గిట్టుబాటు ధర లేదు. ముడిసరుకు అయితే బాగా పెరిగిపోయిందండి. వరిపొట్టు, బూడిది, మట్టి ఇవన్నీ చాలా పెరిగిపోయినాయి. అలాగే లేబర్ కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది వర్కర్స్కి. దాని గురించి కూడా ఇటుక బట్టీలు కూడా చాలా నష్టాల్లో ఉన్నాయండి. దీంట్లో అయితే ఈ వరిపొట్టు ఈ విధంగా ఫుల్గా అయితే పోసుకోవాలండి. అప్పుడైతే ఇటుక పూర్తిగా కాలిపోతుంది లోపల. చూడండి, ఇదంతా కాలిపోయింది, మంట పెట్టింది, కాలిపోయింది. కాలిన తర్వాత అయితే ఈ మాదిరిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. వీడియోని కూడా షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.